ప్రియ యేసు నిర్మించితివి, ప్రియమారణ హృదయం ముదమార వసించునా హృదయాంతరంగమునా. ప్రియ యేసు నిర్మించితివి, ప్రియమారణ హృదయం ముదమార వసించునా హృదయాంతరంగమునా. నీ రక్త ప్రభావమున నా రోత హృదయంబును, నీ రక్త ప్రభావమున నా రోత హృదయంబును పవిత్ర పరచుము తండ్రి, ప్రతి పాపమును కడిగి పవిత్ర పరచుము తండ్రి, ప్రతి పాపమును కడిగి ప్రియ యేసు నిర్మించితివి, ప్రియమారణ హృదయం ముదమార వసించునా హృదయాంతరంగమునా. ఆజాగరూకుడనైతి నిజాశ్రయము విడచి అజాగరూకుడనైతి, నిజాశ్రయము విడచి కరుణారసముతో నాకై కనిపేటిదివి తండ్రి, కరుణారసముతో నాకై కనిపేటిదివి తండ్రి.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో దేవుని మహింపరుస్తూ ఉన్నాను. మరి గడిచిన దినం మరి చాలామంది నా మాటలు విని ప్రేరేపించబడి మరి చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు. మరి చాలామంది అయ్యా మేము ఖచ్చితంగా ఈ వారంలో ఇస్తాం, 10 రోజులు ఇస్తామంటున్నారు. అయ్యా మేము కూడా మరి మంది నిర్మాణానికి మరి మా తరపున మరి ఒక 2 ట్రాక్టర్లు కంకరకి ఇస్తామని కొంతమంది అన్నారు. మరి కొంతమంది అయితే మా తరపున ఒక 100 బ్యాగులు సిమెంట్కి ఇస్తామంటున్నారు. నిజంగా ఇట్లాంటి ప్రేరేపణ రావాలి మనలో. అప్పుడు దేవుడు మిమ్మల్ని ఇంకా బహుగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. అయితే దేవుని వాళ్ళ మాట ఇచ్చారు, కానీ ఆ మాటను మీరు ఏం చేసుకోవాలి? నెరవేర్చుకోండి. ఏదో మాట ఇచ్చాం కదా అని మర్చిపోవద్దు. చాలామందికి మాట తప్పడం అలవాటు ఉంటుంది కదా. మొక్కుబడి చేసింది ఏం చేయాలి? ఖచ్చితంగా మనము చెల్లించాలి. అది ఎంతైనా పోనివ్వండి, దేవునికి నువ్వు ఏదైతే అనుకున్నావో అది ముందుకొచ్చి ప్రభుకి ఇవ్వడం నేర్చుకోండి. ఎంతో మనకు అవసరాలు ఉన్నాయి, మీకు తెలుసు బాగా, మీకు చెప్తూనే ఉన్నాను ప్రతిరోజు కూడా. మరి మీరందరూ కూడా ముందుకు రండి, సహకరించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మరి ఈ సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి ఎఫెసీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం. తుదుకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. చిన్న ప్రార్థన చేసుకుందాం, వాక్య నిమిత్తమై ప్రార్థన. ప్రభా నీ కొందనాలు స్తోత్రాలు దిగేస్తాం. నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యాలు జరగవు ప్రభా, నీవే నన్ను బలపరిచి ప్రభా నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియా దేవుని పిల్లలారా, మరి కార్యక్రమం ఎందరైతే చూస్తూ ఉన్నారో జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఎంతో ప్రయాసతో రోజుకి 120 కిలోమీటర్లు రాను 60 పోను 60 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈ మెసేజ్లు మీకు రికార్డు చేసి మరి రోజు మీకు అందిస్తూ ఉన్నామండి. ఏ రోజు మెసేజ్ ఆ రోజు మీకు అందిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి, శ్రద్ధగా వినండి. ఈ ప్రయాసను గుర్తించి మరి ఒక యవనస్తుడు చేస్తున్న సేవను మీరు గ్రహించుకొని మరి దేవుని వాక్యము మరి పరిపూర్ణంగా మీరు అర్థం చేసుకోండి. అప్పుడు మీ జీవితంలో దేవుడు ఖచ్చితంగా గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మరి ఈ సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు మన అంశము బలవంతులై ఉండుడి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున ఆయన యొక్క మహాశక్తిని బట్టి మీరందరూ కూడా ఆయన యందు బలవంతులై ఉండాలి. హల్లెలూయా. చెప్పండి అందరూ కూడా, నేను క్రీస్తునందు ఉన్నాను కనుక నేను బలవంతుడను. చెప్పండి అందరూ మరొకసారి, నేను క్రీస్తునందు ఉన్నందుకు నేను బలవంతుడను. క్రీస్తునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. జయం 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 హోసన్నా హల్లెలూయా. యేసునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. హల్లెలూయా. యేసయ్యనందు ఉన్న వారందరికీ, అంటే మీ అందరికీ ఎల్లప్పుడూ జయము కలుగునుగాక. ఆమేన్. ఇదిగో నేను మిమ్మల్ని మనసారా దీవిస్తున్నానండి. ఒక యవనస్తునిగా, ఒక దైవజనునిగా మనసారా మిమ్మల్ని దీవిస్తున్నాను. దేవుని యొక్క మహాశక్తిని మీరు అనుభవించుదురుగాక. ఆమేన్. హల్లెలూయా. ఇదిగో దేవుని యొక్క మహాబలమును మీరు అనుభవించుదురుగాక. హల్లెలూయా. ఈరోజున నీకు బలము లేదా? శక్తి లోపముతో ఉన్నావా? బలము లేక ఈరోజు నీకు క్షీణించిపోతుందని ఆరోగ్యం? ఇదిగో నేను ప్రకటిస్తున్నాను, దేవుని యొక్క మహాశక్తిని బట్టి ఈరోజున మీరు ఆయన యందు బలవంతులై ఉన్నారు. హల్లెలూయా. నాకు వాక్యంలో ఒక అద్భుతమైన మాట బలి ఇష్టమండి. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. ఈరోజు నిజంగా మనం అందరం కూడా బలహీనులమే. నిజంగా నేనైతే చాలా బలహీనునండి, చాలా బలహీనుని. కానీ దేవుడు నన్ను బలవంతునిగా చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నిజంగా క్రీస్తులో ఉన్నాను కాబట్టి నాకు బలం, క్రీస్తే నాకు బలం, క్రీస్తే నాకు శక్తి, యేసే నా బలం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మీరు బలవంతులై ఉండాలి. ఆయన శక్తిని మీరు అనుభవించాలి. అప్పుడు మీ జీవితంలో దేవుడు గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న వారందరూ కూడా ఆయన బలమును పొందుకోండి, ఆయన శక్తిని పొందుకోండి, ఆయన చేసే కార్యములను రుచి చూడండి. అట్టి కృప నా దేవుడు మీకు దయచేయును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇంకొక మాట పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట చూపిస్తాం మీకు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనం చదవండి. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. హల్లెలూయా. ఇదిగో దేవుడి సమయంలో మాట్లాడుతున్నాడు. ఎందరైతే దేవుని ప్రేమిస్తారో మీకు బలము కలుగునుగాక. ఎందరైతే ఆయనను ప్రేమిస్తారో, ఆయన సంకల్పము చొప్పున పిలువబడ్డారో, నా దేవుడు అంటున్నాడు, మీ జీవితంలో మేలు కలుగుటకై సమస్తమును సమకూడి నా దేవుడు జరిగించునుగాక, మన యేసయ్య జరిగించునుగాక. హల్లెలూయా. అన్ని సమకూరుస్తాడు మన దేవుడు, అన్నిటినీ సమకూర్చేవాడే. నీ జీవితంలో ఏదైతే నువ్వు కోల్పోతూ ఉన్నావో, ఏదైతే నీకు దూరం అయిపోతూ ఉందో, ఏ పరిస్థితులు అయితే ఉన్నాయో ఆ ప్రతి పరిస్థితిని, ప్రతి విషయాలను, ప్రతి సంగతులను ఇదిగో ఈ సమయంలో దేవుడు ఖచ్చితంగా అన్నిటినీ సమకూర్చబోతూ ఉన్నాడు. హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్తారా? ఈ రోజున దేవుడిచ్చే బలమును పొందుకొని పలకండి. ఆయన మహాశక్తిని బట్టి నా దేవుడు అన్ని నా జీవితంలో సమకూర్చి జరిగించునుగాక. ఆమేన్. హల్లెలూయా.
మరి గడిచిన రాత్రి చాలా ఫోన్లు వచ్చినాయి. చాలామంది అన్నారు, అన్నయ్య నాకు బలం కావాలి. నేను చెప్పా, అమ్మ యేసయ్యని అడుగు, నాకు బలమే. ఇంకా కొంతమంది అన్నారు, అన్న నా జీవితంలో ఏ మేలు దేవుడు చేయలేదన్నా, అడుగు ప్రభువా నా జీవితంలో సమకూర్చు నాయన, సమకూర్చుకోండి. దేవుడు ఇదిగో ఈ సమయంలో ఎందరైతే అడుగుతారో వారిని దేవుడు ఖచ్చితంగా సమకూర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. అడుగుతున్నావా? అడిగితే సరిపోతుందా? భక్తిగా జీవించాలా లేదా? విశ్వాసులుగా జీవించాలా లేదా? వాక్య ప్రకారంగా జీవించాలా లేదా? ఆలోచన చేయండి. లోక సంబంధమైన జీవితం జీవిస్తే నిజంగా చెప్తున్నాను, మీ జీవితంలో ఏ మేలులు సమకూర్చబడవు, ఏ ఆశీర్వాదాలు మీరు చూడలేరు. ఎట్లుండాలంటే వాక్యంలో ఒక మాట ఉంది, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు గనుక. అంటే మనం ఈ లోకానికి ఉప్పు అయి ఉండాలి. కూరలో ఉప్పు లేకపోతే రుచి ఉంటుందా? ఎంత పెద్ద కూర అయినా సరే, అది మటన్ అవ్వని, చికెన్ అవ్వని, అన్నం అవ్వని, బిర్యానీ అవ్వని, ఉప్పు లేకపోతే ఏమన్నా రుచి ఉంటుందా? ఈరోజు నీ ప్రపంచంలో క్రైస్తవుణ్ణి అంటే దేవుని కుమారులు కుమార్తెలను దేవుడు ఇక్కడ ఉప్పుతో పోలుస్తున్నాడు. ఉప్పు వలె మీరు ఉన్నారా? ఆలోచన చేయాలా. ఈరోజున మనం ఈ లోకానికి వెలుగు వలె ఉండాలండి. ఈరోజు మనం ప్రార్థిస్తున్నాం కాబట్టి ఈ దేశము సస్యశ్యామలంగా ఉంది. హల్లెలూయా. నేను చెప్పగలుగుతాను, ఈరోజు మనందరం కూడా దేవుని యొక్క బలమును పొందుకున్నాం కాబట్టి, దేవుని యొక్క మహాశక్తి ఒక విలువ మనకు తెలుసు కాబట్టి ఈరోజు మనం అందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా అందరినీ దీవించు, అందరిని రక్షించు, నీ రాకడ వచ్చేలోపు నశించిపోతున్న వారందరినీ నువ్వు రక్షించు ప్రభువా. చాలామంది అయితే నాకు తెలిసిన ఒక ఆంటీ ఉంది, ఆమె చనిపోయింది ఇప్పుడు. ఆమె అయితే డ్యాముల కోసం కూడా ప్రార్థన చేస్తుందండి. డ్యాముల కోసం కూడా ప్రార్థన చేస్తుంది. ప్రభా నాగార్జున సాగర్ డ్యామును దీవించు, బుగ్గవంక డ్యామును దీవించు, నదుల కోసం ప్రార్థన, గంగా, యమున, కావేరిని నదుల కోసం ప్రార్థన చేస్తుందండి ఆమె. అంటే ఈరోజు నిజంగా క్రైస్తవుడు ఎంతమంది కొరకు ప్రార్థన చేస్తాం మనం కదా, అవునా కాదండి? ఈరోజు మన దేశము దీవించబడుతుందంటే, మన దేశము క్షేమంగా ఉందంటే ఖచ్చితంగా క్రైస్తవుని ప్రార్థన వలనే. కానీ ఈరోజు ఈ క్రైస్తవుని యొక్క ప్రార్థన విలువను ఈ లోకం తెలుసుకోలేకపోతుంది. అందుకే నేను చెప్తున్నాను, మీరు ఈ లోకానికి ఉప్పై ఉండాలి, గుర్తుపెట్టుకోండి. Never ever compromise about Jesus. దేవుని యొక్క విషయంలో మాత్రం ఖచ్చితంగా మీరు ఎట్టి పరిస్థితి కాంప్రమైజ్ అవ్వకూడదు. ఈ లోకంలో మీరు ఉప్పు వలె ఉండాలి. నిస్సారమైన ఉప్పులాగా మీరు ఉండకూడదు, పనికిరాని ఉప్పులాగా మీరు ఉండకూడదు. ఎందుకంటే ఆ ఉప్పు కాళ్ళ కింద తొక్కబడుతుంది. మీరు కాళ్ళ కింద తొక్కబడతారా లేదంటే మూలరాయిగా నిలబడతారా? ఆలోచన చేసుకోండి. ఈ లోకానికి మనం ఉప్పు అయి ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు మీరు అందరూ ఇప్పుడు బలవంతులు, మీరు బలహీనులు కాదు. ఇప్పుడు ఎందరైతే ఈరోజు ఈ కార్యక్రమాలు చూస్తున్నారు ఇంతవరకు, అమ్మా అయ్యా మీ అందరికి చెప్తున్నాను చూడండి, మీరందరూ కూడా బలవంతులు. అనండి అందరూ కూడా, నేను బలవంతుడను, నా దేవుడు నా జీవితాన్ని సమకూర్చాడు, నా దేవుడు నా జీవితాన్ని మేలులతో నింపినాడు, కాబట్టి నేను రుణస్థుడిగా ఉన్నాను, ఆయనకు కృతజ్ఞత కలిగి ఉన్నాను అని చెప్తున్నారా మీరందరూ?
సాక్షాత్కారమైన జీవితం జీవిస్తున్నారా మీరు? ప్రభువుకు తగినట్టుగా మీరు ఉన్నారు ఈ లోకంలో? ఆలోచన చేయండి. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, సత్యమే మనల్ని ఏం చేస్తుంది? స్వతంత్రులుగా చేస్తుంది. ఎవరైతే సత్యాన్ని నమ్ముకుంటారో వారు ఖచ్చితంగా దేవుని రాజ్యంలో ఉంటారు. హల్లెలూయా. నేను అదే నమ్ముతున్నాను. సత్యాన్ని ప్రకటించాలి, సత్యాన్ని అంగీకరించాలి. యేసు ప్రభువే సత్యమై ఉన్నాడు. ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. ఆయన తప్ప మరి పరలోకానికి తీసుకెళ్లేవాడు ఎవడు ఈ లోకంలో లేడు. ఎవ్వరూ లేరండి. No one, only Jesus. Jesus can save us. యేసే మనల్ని కాపాడగల దేవుడు. పాప ఊబిలో నుండి, నరకము నుండి నేను తప్పించాలని నా దేవుడు నిత్యము ప్రయాసపడుతూ ఉన్నాడు. ఇదిగో ఈ ప్రసంగం నీకోసమే. ఇంకా నశించిపోతున్నావా లోకంలో? లోకం అనే బలహీనతలో మునిగిపోయారు చాలామంది. ఇదిగో ప్రభువుని అడుగు, అన్నానే నేను మానుకోలేకపోతున్నానన్నా, అలవాటు పడిపోయాను, బలహీనుడైపోయానన్నా, దీనికి బానిస అయిపోయాను అంటున్నావేమో. అది ఏదైనా సరే నేను చెప్తున్నాను, నేను క్రీస్తునందు బలవంతుడని అనుకొని వాటిని ఆశ్రయించుకో. నా దేవుడు నీకు అట్టి కృప దయచేయను గాక. నీ జీవితంలో దేవుడు సమస్తం సమకూర్చబడును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకానికి నువ్వు ఎట్లున్నావు? వెలుగు వలె ఉండాలి, గుర్తుపెట్టుకో బ్రదర్, సిస్టర్. ఈ లోకానికి మీరు చీకట్లాగా ఉండకూడదమ్మా, ఉప్పులాగా ఉండాలి, వెలుగులాగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ఎందుకు బలవంతులుగా చేశాడు? మీరు బలహీనమైపోవడానికి కాదు. రోజుకు ఒకసారి బలహీనం, పూట పూటకు బలహీనమైపోయి కొంతమంది ఉంటారు, తిండిపోతనానికి, సోమరిపోతనానికి కదా. ఇన్ని బలహీనతలు మనలో ఉంటే మనం దేవుని రాజ్యానికి వెళ్ళలేం. బలవంతులుగా ఉండాలి. ఆత్మ ఏమో మరి చాలామందికి ఎట్లుందంటే బలహీనంగా ఉందండి. శరీరం చాలా బలంగా ఉందండి చాలామందికి, కానీ ఆత్మ మాత్రం బలహీనంగా ఉంది. కానీ రివర్స్ చేసుకోండి, శరీరం బలహీనమైన ఆత్మ మాత్రం ఎలాగ ఉండాలి? బలము కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా దేవుని వారలారా, మరి ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న మీరందరూ కూడా నీ శరీరం గురించి ఆలోచన చేయొద్దు. ఈ శరీరం మట్టికి మన్నైపోయేదే, కానీ ఆత్మ మనకు దయచేసిన వాడి యొద్దకు తిరిగి వెళ్ళిపోతుంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ లోకంలో మీరు ఎలాగ జీవించాలని ఆశపడుతున్నారో అది దేవుని చిత్తమా కాదా ప్రశ్నించుకోండి. దేవుని వాక్య ప్రకారంగా మీరు జీవిస్తున్నారా లేదా ప్రశ్నించుకోండి. ఎన్నో సమకూర్చాడు దేవుడు నీకోసమే. వింటున్నావా? దేవుడు నీకోసమే అన్ని సమకూర్చినాడు. ఒకప్పుడున్న బతుకు ఈరోజు నీకు ఆ బతుకు కాదు. ఒకప్పుడున్న స్థితి ఈరోజు ఆ స్థితి ఈరోజు నీది కాదు. నీ జీవితంలో నువ్వు ఊహించలేని మేలులతో నా దేవుడు తృప్తిపరిచాడు. ఈరోజు నువ్వు దేవుని కోసం ఏం చేస్తున్నావు? దేవుని పరిచర్యకు నువ్వేం చేస్తున్నావు? నీ తినడానికి, నువ్వు తాగడానికి, ఉండడానికి, నీ లగ్జరీ లైఫ్స్కి నీకే సరిపోతా ఉంది. ఆలోచన చేయి. దేవుని పరిచర్యకు నువ్వు ముందుండగలుగుతున్నావా? దేవుని కార్యక్రమాలకు నువ్వు ముందుండగలుగుతూ ఉన్నావా? ఒక రోజున మన ఒక సువార్త సభ పెట్టానండి. ఆ సభకు దాదాపు ఒక 70,000 దాకా ఖర్చు వచ్చిందండి.
అయితే మూడో రోజు లాస్ట్లో నేను చెప్పానమ్మా, ఇదిగో సభకు మనకి దాదాపుగా 70,000 ఖర్చు వచ్చింది, మీలో ఎవరైనా ప్రేరేపించబడిన వారు ముందుకు రండి అంటే ఒక్కరు కూడా రాలేదండి. అందరికీ బండ్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బంగారు ఉంది, మంచి మంచి వస్తువులు ఉన్నాయి, మంచి చీరలు ఉన్నాయి, పేరు ఉంది, భూములు ఉన్నాయి, పశువులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ తలా ఒక 2,000 వేసే మనసు మాత్రం వారికి లేదు. కనీసం 1,000 రూపాయలు వేసే మనసు కూడా లేదు. మీకు తెలుసో తెలియదో, ఆ 70,000 నా నెత్తి మీద పడింది ఆ భారం అంతా. దాన్ని కట్టుకోవడానికి నేను 2-3 నెలలు కష్టపడాల్సి వచ్చింది, ప్రయాసపడాల్సి వచ్చింది. ఆలోచన చేద్దాం, దేవుని పనికి నువ్వు పూనుకుంటున్నావా? నేను ఆయన బలవంతునిగా చేశాడు కదా, ఆయన మహాశక్తిని పొందుకుంటున్నావు కదా, ఆ మహాశక్తిని నువ్వు దేవుని కొరకు వాడాలి. ఆయన ఇచ్చిన బలాన్ని దేవుని కోసం వాడాలి. అప్పుడు దేవుని నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. కాబట్టి సమకూర్చబడిన మేలులన్నింటిని బట్టి ప్రభుకు మహిమ తెలియపరుచుకుంటూ ప్రభుకు ఆ మేలులతో మరి ప్రభుని గణపరచడం నేర్చుకో. ప్రభువుకి ఇచ్చి ప్రభుని గణపరచు. నీ హృదయం ఇవ్వు, నీ జీవితం ఇవ్వు, నీ అర్పణివ్వు, నీ కానుకనివ్వు, నీ మనస్సాక్షిని శుద్ధి చేసుకొని ప్రభువా నీ పని కోసం నేను పాటుపడతా, నీ కోసం నీ రాజ్యం కోసం నేను కష్టపడతా అని ప్రభు రాజ్యం కొరకు ముందుకు రండి. మీకు ఆల్రెడీ ఎన్నోసార్లు మందిర నిర్మాణం చూపిస్తూ ఉన్నాం, అలాగే సువార్తకు ఒక వ్యాన్ చూపిస్తూ ఉన్నాం, అలాగే సౌండ్ సిస్టమ్ కొరకు చూపిస్తూ ఉన్నాం. కనీసం కనీసం ఒక 10 మంది కూడా పట్టుమంటే ముందుకు రావడం లేదండి. ఎందుకని రావట్లేదు? చూస్తున్నారు కానీ ముందుకు రాలేని స్వభావం ఉంది, ఇవ్వలేని స్వభావం ఉంది. అదే బలహీనత అంటే. ఈ రోజున ఆ బలహీనత నుండి నీకు బలము కావాలా? నా దేవుడిచ్చే మహాశక్తిని నువ్వు పొందుకొని ప్రభు కార్యానికి ఒక అడుగు ముందుకేయి, నా దేవుడు నీకోసం 100 అడుగుల ముందుకెయ్యునుగాక. హల్లెలూయా. నీ ఇంటిలో ఉన్న ప్రతి సైతాను కార్యాలు యేసు నామములో లయపరచబడునుగాక. నీకున్న బలహీనతను నా దేవుడు దాన్ని బలముగా మార్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రయాసపడదాం. ప్రభా నేను బలవంతుడను, ఎంత భారమైన నేను మోస్తాను నీకోసం, ఎంత బాధ్యతైనా సరే నేను వహిస్తాను నీకోసం. ఈరోజు నాకున్నదంతా నీకే. నాకున్నవన్నీయు నీవిచ్చిన వేసయ్యా, ఏసయ్యా, ఏసయ్యా, నా ప్రాణం నీవయ్యా, నీకన్నా ఈ లోకాన నాకెవరున్నారయ్యా, ఎవ్వరు లేరు నాకు నీకంటే ఎక్కువ. కాబట్టి ఆయన పనిని మన భుజం మీద ఎత్తుకొని ఆయన భారము మనం మోద్దాం. ఆయన ఇచ్చిన బలమును, ఆయన సమకూర్చిన మేలులతో ఆయన కావలసిన ప్రతి కార్యాలకు మనం ముందు ఉందాం. ఈ లోకంలో ఆయన నామాన్ని ప్రకటించుదాం. మేము పునరుత్థానుడైన క్రీస్తును ప్రకటించుచున్నాము. హల్లెలూయా. ఇదిగో క్రీస్తును మనం ప్రకటించాలి. ఆయన ఇచ్చిన బలమును బట్టి, శక్తిని బట్టి, ఆరోగ్యమును బట్టి, పిల్లలను బట్టి, ఆస్తి అంతస్తులను బట్టి, మేలులను బట్టి, ఆశీర్వాదములను బట్టి, సమస్త ఈవులను బట్టి ఇక నుండి ప్రభుని మీరు ఘనపరచుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ఇంతవరకు నీ సన్నిధిలో చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకోండి. ప్రభా, నీ బిడ్డలు విన్న వాక్యం నీరుకట్టి ఫలింపు చేయండి. ప్రభా, ఎందరైతే మరి బలమును పొందుకున్నారో ఆ బలము నీ కొరకు వాడబడ్డానికి సహాయం చేయమని, ప్రభా నీ పరిచర్యను తుదిముట్టించడానికి సహాయం చేయమని, ప్రభా వారి జీవితం జరిగిన మేలులన్నింటిని బట్టి, సమకూర్చబడిన మేలులన్నింటిని బట్టి ఆ మేలుల ద్వారా వారు కృతజ్ఞత కలిగి ప్రభా నీ భారమును మోసేవారిగా చేయండి. అట్టి కృప, అట్టి ధన్యత, అట్టి బాధ్యత నీ బిడ్డలు కలుగుజేయమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దయచేసి గమనించండి, ఎంతో భారంగా పరిచర్య జరుగుతూ ఉంది. మరి రేపటి దినం ఈ కార్యక్రమం రావాలంటే మీరు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండడం నేర్చుకోండి. దయచేసి ఇచ్చేవారిగా ఉండండి. మరి ఏ ఛానళ్ళలో చూస్తున్నారో మరి దయచేసి అమ్మ అయ్యా మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను, దేవుని సేవకు సహకరించండి. సత్యం ఎక్కడుంటే అక్కడ మీరు ఉండాలి. సత్యానికి మీరు సహకరించండి. ఇంతకాలం మీరు గొప్ప గొప్ప వాళ్ళకి మీరు సహాయం చేసే ఉంటారు. అమ్మా, సత్యం ఉన్న చోట మీరు నిలబడి సహకరించి చూడండి, ఆ ప్రతిఫలం ఎలాగుంటుందో మీకు తెలుస్తుంది. ఆ గొప్ప కార్యాలు మీరు రుచి చూడగలుగుతారు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని దేవుని మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. స్లాబ్ కోసం మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, సహకరించండి. అలాగే మరి మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. అమ్మా దయచేసి సహకరించండి. అలాగే టీవీ పరిచర్య కోసం కూడా సహకరించండి. అలాగే మనకు సువార్తకు ఒక వ్యాన్ కావాలి. అమ్మ మీకు చెప్తూనే ఉన్నాను 3-4 రోజుల నుంచి, దయచేసి ఎవరో ఒకరు, దేవుడు ఇద్దరితో మాట్లాడుతూ ఉన్నాడు, ఆ ఇద్దరు మీరేనేమో ముందుకొచ్చి మరి ఈ యొక్క వ్యాన్ కోసం కూడా సహకరించాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మరి సౌండ్ సిస్టమ్ కూడా కావాలి. మరి ముందుకు రండి. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, బలపరుస్తాడు. చివరిలో మీకు మందిర నిర్మాణం అంతా చూపిస్తారు చూడండి. మరి ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఏమేం పనులు చేసామో అన్నీ కూడా మీకు చివరిలో చూపిస్తారు. మొత్తం చూడండి. దేవుడు ఎట్లాగా దీవిస్తూ వచ్చాడు, ఈ పరిచయం ఎట్లాగా ఆశీర్వదిస్తూ ఎలాగ పనులు జరిగిస్తూ వస్తున్నాడు చూడండి. ఇంకా మీరు ప్రేరేపించబడి ముందుకు రండి. మీరు పంపించే ప్రతి కానుక నమ్మకంగా ప్రభు సన్నిధిలో వాడబడుతూ ఉంది, టీవీ పరిచర్యకు వాడబడుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ప్రేరేపించబడండి. ప్రాముఖ్యంగా మనకు సువార్తకు ఒక వ్యాన్ కావాలి. అలాగే మరి స్లాబ్ కూడా మనకు కావాలి. అలాగే మరి సౌండ్ సిస్టమ్ కూడా మనకు కావాలి. ప్రార్థనలు పెట్టండి, సహకరించండి. అందరూ తలా కొంచెం 1000 కొట్టినా 2000 కొట్టినా మన అవసరాలను తీరిపోతాయి. కాబట్టి ముందుకు రండి, ఆలోచించండి. దేవుడు మీకు ప్రేరేపించినట్లయితే మీ వంతుగా మీ బాధ్యత తీసుకుని, అది 1000 అవని, 2000 అవని, 5000 అవని, 10,000 అవని, లక్ష అవని, ఎంతైనా అవని, దేవుడు ఒకవేళ మిమ్మల్ని దీవించినట్లయితే మరి మీ కృతజ్ఞత కలిగి మరి ఈ పరిచర్యకు సహకరించాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. ఈ పరిచర్య ద్వారా మీరు బలపరచబడుతున్నారని ఆశపడుతూ ఉన్నాను, దీవించబడుతున్నారని ఆశపడుతూ ఉన్నాను. సూటిగా ఉన్నది ఉన్నట్టుగా నేను మాట్లాడుతూ ఉన్నాను. ఒకవేళ ఎవరికైనా ఈ వాక్యాలు గుచ్చుకుంటున్నాయేమో మీరు సరి చేసుకోండి. దేవుడు బహుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, బహుగా మిమ్మల్ని దీవిస్తాడు. ఒకవేళ మీకు ఏమైనా ప్రార్థన వసతులు ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, నేనే మీతో మాట్లాడతాను, మీకోసం నేను ప్రార్థన చేస్తాను. అలాగే ఇదే మా ఫోన్పే నెంబర్ కూడా ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ పేరుకు, ఈ నెంబర్కి మీరు ఫోన్పే చేయండి. తద్వారా ఆ కానుక నేరుగా మరి నాకు చేరుతుంది. జ్ఞాపకం చేసుకుని అందరికీ వందనాలు. Praise the lord. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక.
Amen. Praise the Lord. May God bless you all.
కూడా మరి ఒక రూమ్ అయితే మొట్టమొదటిగా అక్కడ కట్టించుకోవడం జరిగింది. మీరు గమనిస్తూ ఉన్నారు, దానికి రేకులు వేసాము. ఆ రూమ్లో ప్రస్తుతానికైతే మేమే అక్కడ ఉంటా ఉన్నాం. ఆ రూమ్లోనే చూసుకోవచ్చు. మొట్టమొదటిగా ఆ చిన్న రూమ్ కట్టుకున్నాము. మరి ఇటుపక్క కడ్డీలు కూడా మరి కడతా ఉన్నారు. చుట్టూ మనము పిల్లర్లు వేయడానికి అనుకున్నాం, కానీ అప్పుడే పెద్ద వర్షం పడడం చేత మొత్తం నీళ్ళన్నీ కూడా వచ్చి మొత్తం మంది చెరువులాగా ఉంటుంది కాబట్టి మునిగిపోయింది అన్నమాట. మన స్థలం అంతా కూడా మునిగిపోయింది. కడ్డీలు, సిమెంటు అన్నీ కూడా తడిసిపోయినాయి. ఒక రాత్రిని అక్కడ వెళ్ళి చూస్తే దేవుని కృపను బట్టి నేలంతా కూడా నీళ్ళన్నీ కూడా పోయినాయి. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పని ప్రారంభించడానికి దేవుడు సహాయం చేశాడు. అలాగున మరి కట్టిన కడ్డీలు అక్కడ మీకు పక్కన చూడండి, సిమెంట్ ప్యాకెట్లు అన్నీ ఉంటాయి, తడిసిపోయినాయి అన్నమాట. అవన్నీ తడిసిపోయి నీళ్ళలోనే ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గర వారం రోజులు ఎడతెగక వాన కురిసింది. అయినప్పటికీ కూడా దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ వచ్చారు. వాతావరణం బాగా రాగానే బయట ఒక పెద్ద పరిశుద్ధ స్థలం కట్టాము. పరిశుద్ధ స్థలం మీరు చూస్తూ ఉన్నారు. ఖాళీ స్థలములో మొట్టమొదటిగా ఒక రూమ్ తర్వాత మరి పరిశుద్ధ స్థలము నిర్మించడం జరిగింది. తర్వాత కొంచెం ఇసుక దోలించుకొని, ఇసుక మట్టి దోలించుకొని కొంచెం హైట్ లేపుకున్నాము కూర్చోవడానికి వీలుగా ఉండడానికి. ఎందుకంటే అక్కడ ఇంతకుముందు కంప చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి మరి కూర్చోవడానికి వీలు లేదు కాబట్టి మరి వాటిని తొలగించి మరి ఇసుక దోలించుకున్నాము. అలాగే కడ్డీలు కూడా మళ్ళీ కట్టడం ప్రారంభించారు. కడ్డీలు కడతా ఉన్నారు చుట్టూ పిల్లర్లు వేయడానికి. రూమ్ చుట్టూ పిల్లర్లు, భీములు, అలాగే మందిరానికి కూడా పిల్లర్లు వేయడానికి మొత్తం కూడా ఏర్పాటు చేయడానికి మరి కడ్డీలు కడతా ఉన్నారు. చూస్తూ ఉన్నారు, ట్రాక్టర్తో యాంకర్ హోల్స్ అంటారు దాన్ని, యాంకర్ హోల్స్తో మరి పిల్లర్లకు సైడ్ పిల్లర్లన్నిటి కూడా మరి కాంపౌండ్ గోడకు కూడా పిల్లర్స్ తీపించినాము. చూస్తున్నారు కదా, చర్చి పిల్లర్లు, అలాగే చుట్టూ కాంపౌండ్ పిల్లర్లు కూడా మరి వీళ్ళు వేస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. పరిశుద్ధ స్థలము నిర్మించబడింది. మరి మళ్ళీ ఒక 6 నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు. మరి మీరు చూస్తూ ఉన్నారు, అక్కడ నీళ్లు పోసేది నేనే. నేను కూడా వారితో పాటు కలిసిపోయి పని చేయడం ప్రారంభించాను. చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి. ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది.
పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో, సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన 2 రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక తోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలో పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.